వరల్డ్ జోక్ డే కూడా ఇవాళ. సో మనం అందరం కూడా ఎప్పుడు కూడా హాయిగా నవ్వుతూ ఉండాలని చెప్పేసి వరల్డ్ జోక్ డే కూడా ఈరోజు జూలై 1 నాడు నిర్వహించడం జరుగుతుంది. సో వీటన్నిటికంటే ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే, లయనిస్టిక్ ఇయర్ అంటే మొత్తం వరల్డ్ వైడ్గా లయనిస్టిక్ ఇయర్ అనేది స్టార్ట్ కావడం అనేది ఈ రోజు నుంచి, అంటే జూలై 1 నుంచి జూన్ 30 వరకు లయనిస్టిక్ ఇయర్ అనేది ఉంటుంది. సో ఈ లయనిస్టిక్ ఇయర్ లకీలీ డాక్టర్ BC Roy గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈ రోజుతోనే ప్రతి సంవత్సరం కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రారంభమవుతుంది అనడానికి మనకు నిజంగా కూడా సంతోషకరమైన విషయం. మరి వైద్యో నారాయణ హరి అంటారు, మరి డాక్టర్లు ఇవల్ల దేవుళ్ళతో సమానం. సో అట్లాంటి దేవుళ్ళను సత్కరించుకునే సత్కార్యానికి ఈరోజు మనం శ్రీకారం చుడుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని మీ అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లతో ప్రారంభిద్దాం. మరి ముందుగా ఈనాటి కార్యక్రమ అధ్యక్షులు, ప్రోగ్రామ్ చైర్మన్ లయన్ కరిపి రవీందర్ గారిని వేదిక రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. లయన్ కరిపి రవీందర్ గారు, వారు పాలిటెక్నిక్ కళాశాలలో రిటైర్డ్ అయినా కానీ సేవల్లో నేను టైర్డ్ కాలేదని చెప్పేసి ఈ రోజే సెక్రటరీగా మరి వారి బాధ్యత. సో అట్లాగే
ఈరోజు చాలా సుదినము. ఈరోజు మేము ఓర్చుకుంటాం కాబట్టి ఫస్ట్ డే మాకు మా యొక్క 2024-25కి మా president, secretary and general person treasurer గారికి ఈ నుండి ఇంకా స్టార్ట్ అవుతుంది. ప్లస్ ఈ యొక్క టెన్యూర్ ఇవాళ నుండి 30th June వరకు ఉంటుంది కాబట్టి ఈ రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఫస్ట్ డే ఏంటంటే డాక్టర్స్ డే. ఇంతవరకు మనకు వారు చెప్పినట్టు, రాజుగారు చెప్పినట్టు వైద్యో నారాయణ అన్నప్పుడు వైద్యుడు నారాయణుడితో సమానం, నారాయణుడు అంటే దేవుడు, భగవంతుడు సమానం. కాబట్టి ఫస్ట్ వాళ్ళని మనం సత్కరించుకుంటే టోటల్గా మనం ఇంకా ముందు సంవత్సర కాలంలో ఎన్నో మంచి పనులు చేసుకోవచ్చు. కాబట్టి వారికి ఫస్ట్గా నేను అభినందనలు చెప్తున్నాను. అదేవిధంగా చార్టర్డ్ అకౌంటెంట్స్ డే ఈరోజు మన ముందున్నటువంటి మన దీకొండ యాదగిరి గారు ఉన్నారు కాబట్టి వారిని కూడా ఈరోజు మేము సత్కరించుకుంటాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఇంకా కార్యక్రమం ఉన్నాయి కాబట్టి అందరూ మాట్లాడాలి. సో ఈ కార్యక్రమం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు.
ఇంకొక సుదినం ఉంది, అదేంటంటే మండే. యాక్చువల్ డాక్టర్స్ అందరూ కూడా బిజీగా ఉండే డే కాబట్టి ఈ కార్యక్రమాన్ని చాలా వీలైనంత తొందరగా అరగంటలో ముగిద్దామని అనుకుంటున్నాం. దయచేసి వేదికపై ఉన్న అతిథులు అట్లాగే ముందున్న డాక్టర్లు కూడా సహకరించారు.
ఇచ్చినటువంటి ఇందూరు అధ్యక్షులు అబ్బాయి బద్రి గారికి, అదే వారి సెక్రటరీ రవీంద్రనాథ్ గుప్తా గారికి, రాజేంద్ర బాబు ప్రెసిడెంట్ గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ, నేడు ఈ యొక్క సన్మాన సభకు విచ్చేసినటువంటి అతిథులకు, ముఖ్యంగా వైద్యులకు, సిఏ గారికి కూడా CA day and active day. Thank you, thank you.
Doctor Nagaraju గారు, మరి వేదిక పైన పెద్దలు, వేదిక ముందున్న లయన్ మిత్రులు, డాక్టర్స్ అందరికీ కూడా ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జనరల్గా డాక్టర్స్ అంటే భగవంతుడి తర్వాత ఎక్కువగా మొక్కేది డాక్టర్స్కే. భగవంతుడు మనకు జన్మనిస్తే డాక్టర్స్ పునర్జన్మనిచ్చారంటారు. సో డాక్టర్స్ కూడా మనకు ఎంతో ఉపయోగం. అలాగే ఏ డాక్టర్ కూడా పేషెంట్స్ను ఏదో నెగ్లెక్ట్ చేయడము, ఏదో చనిపోయేటట్టు చూడడం అటువంటి చేయరు జనరల్గా. కానీ ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే ఏదో లాస్ట్ స్టేజ్లో వచ్చి ఏదైనా జరగరాని జరిగితే డాక్టర్స్ మీద ఎత్తేసి డాక్టర్స్ యొక్క ఆస్తులను ధ్వంసం చేయడము, వాళ్ళ మీద అటాక్ చేయడం జరుగుతుంది. వాటిని మా లయన్స్ క్లబ్ తరఫున ఖండిస్తూ మీ అందరికీ మేము కూడా సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ, అలాగే చార్టెడ్ అకౌంట్ సందర్భంగా కూడా మా యాదగిరి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
అందరికీ నేను doctor Tejaswi, Motherhood hospital director. ఈరోజు లయన్స్ క్లబ్ ఇందూర్ నిజామాబాద్ మరియు ఇందూర్ మదర్హుడ్ హాస్పిటల్ సంయుక్తంగా డాక్టర్స్ డే మరియు చార్టర్డ్ అకౌంట్స్ డే సెలబ్రేషన్స్ జరుపుకోవడం జరుగుతుంది. Thank you.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఇందూర్ నిజామాబాద్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే మరియు చార్టర్డ్ అకౌంట్ డే కార్యక్రమాన్ని ఇందూర్ మదర్హుడ్ హాస్పిటల్లో నిర్వహించుకోవడం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన డాక్టర్ తుకారాం రావాల్సి ఉండే కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. వారి స్థానంలో మరి డిప్యూటీ సివిల్ సర్జన్, మరి డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ పిఓడిటి ఆఫీసర్ అయినటువంటి డాక్టర్ నాగరాజు గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి మా యొక్క పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఇరుకుల వీరేశమన్న గారికి, అదేవిధంగా మరి వేదిక మీద ఉన్న ప్రెసిడెంట్ లింబాద్రి సార్ గారికి, మరి అదేవిధంగా మా సిఏ యాదగిరి సార్ గారికి, లక్ష్మీనారాయణ సార్ గారికి, మరి మదర్హుడ్ హాస్పిటల్ డైరెక్టర్ తేజస్వి గారికి, రాజేష్ గారికి, అదేవిధంగా మా జోన్ చైర్మన్ అయినటువంటి జిల్కర విజయానంద్ గారికి, మరి వేదిక ముందు ఉన్నటువంటి ప్రముఖ వైద్యులు డిఎల్ఎన్ స్వామి గారు, మరి ఇంకా చాలామంది ఉన్నారు. మరి లయన్స్ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారము. మరి ప్రతి సంవత్సరము బీసీ రాయ్ యొక్క జ్ఞాపకార్థము మనం డాక్టర్స్ డే జరుపుకుంటున్నాము. మరి వారి యొక్క ఆశయాలను మనం అందరము నెరవేర్చాలని, మరి పవిత్రమైన ఈ యొక్క వృత్తిలో ఉన్న డాక్టర్స్ అందరికీ కూడా డాక్టర్స్ డే సందర్భంగా శుభ.
అన్నిటికంటే డాక్టర్ వృత్తి చాలా పవిత్రమైంది.
ఈ మధ్యన అనేక మంది ఏదేదో మాట్లాడుకుంటారు, కాంపిటీషన్ ఎక్కువైంది, అన్యాచురల్ థింగ్స్కు పోతున్నారు. అది చాలా విచారించదగిన విషయము. కానీ number of seats post graduation మేము చేసినప్పుడు జస్ట్ 13 సీట్స్ ఉండే throughout the state MD general medicine. ఇప్పుడు నేను అనుకుంటే 250 మంది వస్తున్నారు ప్రతి సంవత్సరం. ఆ విధంగానే ఎంఎస్ జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్స్ ప్రతి బ్రాంచ్లో కూడా post graduates, number of post graduates వస్తున్నారు. అంత అవసరం లేదు మన దేశంలో. కానీ గవర్నమెంట్ యొక్క పాలసీ, దాన్ని మనం ఏం చేయలేము. దీనివల్ల హెవీ కాంపిటీషన్ పెరిగి తర్వాత అన్యాచురల్ మెథడ్స్కు అడాప్ట్ కావాల్సి వస్తుంది. అయితే ఈ దినంని మనము West Bengal first chief minister BC Roy అని ఉండే, డాక్టర్ బీసీ రాయ్ వారు సోషల్ సర్వీస్ చాలా చేసేది. ఇంటింటికి తిరిగి పేషెంట్లకు ట్రీట్మెంట్ ఇచ్చేది, బీద వాళ్ళని చాలా దగ్గరగా చూసుకుంటుండే, ధనాపేక్ష లేకుండా ఆయనకు. అటువంటి డాక్టర్ పేరట ఈరోజు ఆయన జన్మదినము 1 జూలై కాబట్టి 1 జూలై ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని డాక్టర్స్ డే సెలబ్రేషన్ దేశవ్యాప్తంగా చేసుకుంటున్నారు. ఈ లింబాద్రి గారికి మరియు వారి బృందానికి నా శుభాకాంక్షలు. ఈ లయనిస్టిక్ ఇయర్ అంతా వాళ్ళు ఎంతో ఎంతూజియాస్టిక్గా పనిచేసి సమాజానికి సేవ చేస్తారని నేను అనుకుంటున్నాను. తర్వాత వారు ఎటువంటి ప్రోగ్రాం చేసినా ఏది చేసినా, నేను మొదటి డిఎల్ఎన్ స్వామి పీజీ డాక్టర్ని కాదు కాబట్టి నా సేవలు ఎప్పటికీ అందిస్తారని సభాముఖంగా సెలవిస్తున్నాను.
వాళ్ళు డాక్టర్స్ డే సందర్భంగా మరియు చార్టెడ్ అకౌంటెంట్స్ డే సందర్భంగా కూడా అందరినీ గౌరవించడానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అయితే మీ అందరికీ తెలుసు, ఈరోజు బీసీ రాయ్, డాక్టర్ బీసీ రాయ్ వారి జన్మదినం అండ్ ఆయన మరణించిన రోజు కూడా ఈరోజే. ఈ రోజున మనము డాక్టర్స్ డే సెలబ్రేట్ చేయడం జరుగుతూ ఉంది. సార్ ఇందాక చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా మంచి చేయడానికి డాక్టర్ వృత్తిలోకి వస్తారు, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల కొంతమంది మారిపోతూ ఉంటారు. కానీ ఎవరైనా సరే డాక్టర్స్ ఎవరైనా కూడా మంచి చేయాలనే ఆలోచనతోనే ఉంటారు, మంచి ఉద్దేశంతోనే ముందుకు వస్తారు. అండ్ ఎన్నో మాకు ఎప్పుడైనా కూడా ఏ డాక్టర్స్కైనా కూడా డబ్బు కన్నా కూడా ప్రాణం బతికినప్పుడే సంతోషంగా ఉంటుంది. ఒక మనిషికి ప్రాణం పోసినప్పుడు ఒక గైనకాలజిస్ట్ అయినా లేకపోతే ఒక సర్జన్ అయినా ఎవరైనా కూడా క్రిటికల్ పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఆ ప్రాణం బతికినప్పుడే మాకు సంతోషంగా ఉంటుంది. ఇంత మంచి రోజును పురస్కరించుకొని అందరినీ గౌరవిస్తున్న ఈ రోజున ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఇందూర్ ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ thank you very much.
బహుశా తెలియని వాళ్ళకు ఒకటి, నేను డాక్టర్ సత్యనారాయణ అన్మల్ల.
Orthopaedic surgeon Nizamabad, 37 years first orthopaedic surgeon ఇక్కడ. నేను మా ఐఎంఏలో కూడా అన్ని పదవులు దాదాపుగా అయిపోయినాయి. స్టేట్ లెవెల్లో కూడా వీరేశం గారు, లయన్స్ క్లబ్ న్యూ బాడీ బాయిలిన్ బాబీ గారు, రవీంద్రనాథ్ గుప్తా, రాఘవేంద్ర బాబు, గర్జ రవీందర్, లక్ష్మీనారాయణ, అలాగే డాక్టర్ బిఎల్ఎన్ స్వామి గారు, యాదగిరి సార్, దీంతో పాటుగా పెద్ద సారు, అందరికీ happy doctors day.
Same same లోపల AC వేసి
At the same time happy CAs day, chartered accountants day. విషయం ఏమిటంటే డాక్టర్స్ అని చెప్పుకోవడానికి నేను చాలా ఒకప్పుడు బాగా గర్వపడేది. ఒకప్పుడు అనే పదం గవర్నమెంట్ వీటన్నిటికీ అవకాశం ఇస్తుంది వాళ్ళు కాబట్టి ప్రతి ఒక డాక్టర్ ఫీల్డ్నే గౌరవం పోయిందని కాదు, రాజకీయంగా అన్నిట్లో చదువులో కూడా నాణ్యతలు లేవు, డాక్టర్లో నాణ్యతలు లేని పరిస్థితికి వచ్చారు. మరి వాట్సాప్లో మనం చాలా జోక్స్ చూస్తుంటాం. ఈ మధ్య ఒకటి చూసినప్పుడు నాకు చాలా బాధ వేసింది. వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, డాక్టర్ అంటే ఎవటరా అంటే మనిషికి నరకానికి మధ్యలో బ్రోకర్ అట. This is the stage today we are enjoying. అంటే could be so. ఎందుకు అంటున్నానంటే మేము కూడా ఆత్మావలోకనం అంటారు కదా, డాక్టర్లు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం. ఎందుకు డాక్టర్ల మీద వైలెన్స్ పెరుగుతుంది అన్నది కూడా చాలా ముఖ్యం. అండ్ చదువులో ఫస్ట్ బేసిక్గా ఎలా తయారైందంటే మేము చదువుకున్నప్పుడు దాదాపుగా 6 సంవత్సరాలు మాకు పట్టింది. 4.5 నుండి 5.5 మా హౌస్ సర్జన్ అయ్యే వరకు. 1.5 ఇయర్స్ చదువు తీసేశారు. ఊరూరికి డిగ్రీ కాలేజ్ లాగా మెడికల్ కాలేజీలు పెట్టారు. 2 సంవత్సరాలు అయింది. ఫర్ ఎగ్జాంపుల్ జగిత్యాల సార్ ఇక్కడికి వెళ్ళి డాక్టర్లు అందరిని అక్కడ వేసిండ్రు, వారంకి ఒకసారి పోతారు వస్తారు. 2 సంవత్సరాలు మెడికల్ డిగ్రీ అయిపోయింది. పిల్లలు ఎలా డాక్టర్లు అవుతారు? ఇంకో విన్నపం మీ అందరికి, ఎవరైనా పిల్లలు ఇంటెలిజెంట్, మా పిల్లలు డాక్టర్ అవుతుండని మాత్రం సంతోషపడకండి. ప్రైవేట్ కాలేజీలో మాత్రం చదివించకండి. If they are really intelligent, కాంపిటీషన్లో సీట్ వచ్చింది, వాళ్ళు మంచి డాక్టర్లుగా ఎట్లయినా ఎదుగుతారు. ఒత్తిడి చేసి చదివిస్తే మాత్రం వాళ్ళ జీవితాలు చాలా కాంపిటేటివ్ అయింది. అండ్ ఇంత సంఖ్య సార్ చెప్పినట్టు అవసరం లేదు. రాజకీయ లబ్ధి కొరకే ఇన్ని జిల్లాలు అవసరం లేదు. అంటే నేను క్రిటిసైజ్ చేయడం లే, అలాగే ఇన్ని కాలేజీలు అవసరం లేదు. మెడికల్ కాలేజ్ అంటే మామూలు విషయం కాదు, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఉంటుంది. మేము చదువుకునేప్పుడు, ఇప్పుడు నేను ఒక డాక్టర్గా నేను ఒక డెడ్ బాడీని 18 నెలలు మేము స్వతహాగా నేనే కోసేది, మాకే ఒక శవం మా ముందర ఉంటుంది. ఇప్పుడు ఆ గతి లేదు. ఓ చేయిని ముక్కాడ పెడతారు, ఆ డాక్టరే కోసాన్ని పెట్టి పిల్లడికి ఇస్తారు. ఎలాంటి నాలెడ్జ్ వస్తుందో మీరు దాన్ని బట్టి ఆలోచించవచ్చు. ఇంకోటి, పాసింగ్ రేట్ అనేది 100కి 100 రూపాయలు తప్పనిసరి గవర్నమెంట్ రూల్.
మేము 150 మంది ఆ రోజుల్లో, నేను 1976లో జాయిన్ అయ్యాను. బయటికి వెళ్ళే వరకు మా వాళ్ళు 70 మంది మా బ్యాచ్ నుండి. కళ్ళు ఇట్లా ఇదైపోయి ఉంటుండే, ఏమవుతాం. ఇప్పుడు కాపీ అన్నది కూడా వెరీ కామన్ అయిపోయింది మెడిసిన్లో, డిగ్రీ కొరకు బయటకు రావడం చేయడం. ఓకే, ఇది ఒక వంతు అయితే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నాణ్యత ఎంత లోపిస్తుంది వైద్యంలో మీరు గ్రహించాలి. అలాంటి వైద్యులు రేపు సమాజంలోకి వస్తే వాళ్ళ దృష్టిలో మేము డాక్టర్ అనుకుంటున్నారు, కానీ ఒక మంచి స్టాండర్డ్ ఉన్న ఎడ్యుకేషన్ డాక్టర్లకు నేచురల్గా they know what are all the changes happening in the system. అయితే వెళ్ళే ముందు ఒకటి నేను ప్రతి వాళ్ళకు కూడా చెప్తూ ఉంటా, వ్యవస్థను ఈ కల్చరు సెటప్ చూసి, మిషన్లు చూసి, బ్రోచర్లు చూసి పోకుండా ఏ కాలేజ్. ఇంకో చిన్న సింపుల్ విషయం అందరికి చెప్పదలుచుకుంది, పేషెంట్ను ముట్టుడు అనేది పోయింది. ఒక డాక్టర్గా నేను అనాలో వద్దా నాకు తెలియదు కానీ మీరు గ్రహించాలి, పేషెంట్ను ముట్టకుండా జబ్బు ఎలా తెలుస్తుందండి? ఆ వ్యవస్థనే పోయింది, ఎక్స్రే పోగానే. దీనివల్ల ఎందుకు డాక్టర్లను నిందించుడు వస్తుందంటే ఇక లేదా ఎంఆర్ఐ దేపో. నువ్వు ఎందుకు చదివావు? నేను నా పేషెంట్ని అడుగుతూ ఉంటాను, మా దగ్గరకు వస్తే కట్టలు మీద, కానీ మొదట రారు నా దగ్గరికి. నిన్న మా సీనియర్ డాక్టర్ ఫంక్షన్లోకి వెళ్తే నువ్వు ఉన్నావా ఇక్కడనే అంటుండు. ఎందుకంటే నువ్వు మూసేసినావని చెప్తుండ్రు అని చెప్పి. ఎందుకు సార్ మార్కెటింగ్ లేదు కదా నాకు అంటే, అవును అవును మీకు మార్కెటింగ్ లేదు అందుకే నీ పేరు చెప్పారు. ఇది ఏం చెప్పాలని చెప్పి ఈ ఫైళ్ళు పట్టుకొని నా దగ్గరకు వస్తారు. చూస్తే ఎంత వింతనండి అంటే పేషెంట్ యొక్క రోగం ఎన్ని రోజుల నుండి ఉందో కూడా రాయలేని పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. దాన్ని బట్టి జబ్బు తీవ్రత అనేది ఏర్పడుతుంది. ముట్టింది లేదు, పట్టింది లేదు. అక్కడ ఏకబిగిన మళ్ళీ ఆపరేషన్లు. ఇలా నువ్వు స్పెషలిస్ట్ అన్నప్పుడు ఇవన్నీ నీకు అవసరమా? నేను ఒక చిన్న సింపుల్ క్వశ్చన్ పేషెంట్గా మీరు కూడా అడగవచ్చు. అయ్యా నాకు 15 రోజుల బాధ, ఏదో ఇబ్బంది, మీరు స్పెషలిస్ట్ కదా చూసి ఏదో ఇప్పటికై చెప్పుండ్రని అన్నారు. వీళ్ళు కూడా సార్ చెయ్యి, స్కాన్ చేయి, ఏదన్నా కానీ స్కాన్ కడుపుకు చేయి, అన్నిటి చేయి అనే ట్రెండ్ కూడా ప్రజల్లో పెరిగింది. వాడికి ఇంత ఫైల్ కావాలి. ఇప్పుడు తప్పు ప్రజల్లో కూడా ఉంది. ఇప్పుడు ఇలాంటి వ్యవస్థలో వ్యవస్థ దిగజారుతుంది. మాకు చాలా బాధ అనిపిస్తుంటుంది చూస్తూ ఉంటే. కానీ ఏం చేయడం దీనికి? డాక్టర్లు మాత్రం బాధ్యులు కాదు. అట్ the same time చెడు జరిగితే డాక్టర్లను వాళ్ళ మీద వైలెన్స్ అన్నది నవడే జరుగుతున్న పరిస్థితి, అది కూడా మేము అంగీకరించాం. తప్పు ఎక్కడ ఉంది? సహకరించారు. ఇప్పుడు మన సార్ చెప్పినట్టు హాస్పిటల్ అంటేనే లైఫ్ అండ్ డెత్ ప్రాబ్లం. ఎవడు సంతోషంగా రాడు. పోనీ మంచిగా అయినా సంతోషంగా ఉండడు, ఎందుకంటే బిల్లు ఎక్కువ పడుతుంది కదా.
మంచిగానే అన్న బాధ కదా, ఆ సంతోషం కాదు. మళ్ళీ ఇక్కడ ఖర్చు ఎక్కువ వేసిండే ఎక్కడ లేనిది అన్నాడు. అంత అయిపోయినాక ఈ మాట రెండవది ఇంకోటితో పిలిపిస్తారు, ఇంకెన్నో కథలు ఎన్నో జరుగుతున్నాయి. ఇది ఇలాంటి వ్యవస్థలో వైద్య వృత్తి కంటిన్యూ చేయడం అన్నది చాలా కష్టం. ఇక్కడ సింపుల్గా మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. డాక్టర్ లక్ష్మారెడ్డి గారి హాస్పిటల్ కొన్నేళ్ళుగా నడుస్తూ వచ్చింది. ఆయన కొడుకు కూడా సర్జనే, కోడలు డాక్టరే. హాస్పిటల్ దాదాపు 6 నెలల కింద వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన డాక్టర్ వృత్తి చేయడం లేదు, సర్జన్ అయి ఉండి రియల్ ఎస్టేటు షేర్స్ మార్కెట్ చేస్తున్నారు. మా ఈ కార్యక్రమం కొరకు మా డాక్టర్స్ డే రోజున మీ అందరి ముందు నిలబెట్టినందుకు చాలా సంతోషం. Thanks.
అటువంటి క్లబ్ అధ్యక్షులు అబ్బాయి లింబాద్రి గారు, అదేవిధంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి చీఫ్ గెస్ట్ డాక్టర్ నాగరాజు గారు, అదేవిధంగా మరొక ప్రత్యేక అతిథి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ లయనిస్టిక్ ఆర్గనైజేషన్లో పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ లయన్ వీరేశం గారు, మరియు వేదిక పైన ఉన్నటువంటి డాక్టర్లు, అదేవిధంగా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మా లయన్ కరిప రవీందర్ గారు, వేదిక ముందు ఉన్నటువంటి లయన్ మెంబర్స్, అదేవిధంగా డాక్టర్స్ అందరికీ నమస్కారం. అనేది ఇంపార్టెంట్ కాదు, వారు ఏదైతే సేవా కార్యక్రమాలు చేసిండ్రో, సొసైటీకి ఎంత సేవ చేసిండ్రో అటువంటి బెస్ట్ గ్రాటిట్యూడ్ ఆయనకు మంచి మనం గ్రాటిట్యూడ్ చెప్పేది ఏంటంటే లయన్స్టిక్ ఏదైతే ఇయర్ స్టార్ట్ అవుతుందో ఇవాళ ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఇందూర్ మరి అటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా సంవత్సరం పొడవునా కార్యక్రమాలు చేసుకుంటుంది. ఈ కార్యక్రమంలో భాగంగా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి డాక్టర్లని మ్యాక్సిమం హెల్త్ క్యాంప్స్ అవుతూ ఉంటాయి కాబట్టి వారిని లయన్స్ క్లబ్ మరి ఇవాళ ఇన్వైట్ చేసి మరి ఆనర్ చేస్తూ ఉన్నారు. మరి వారికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా మరి health and wealth both are very important to every person, every human being. Health ఎంత ఇంపార్టెంటో వెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్. వెల్త్ లేకుంటే మనిషి బతకడం కష్టం, అదేవిధంగా హెల్త్ లేకున్నా మనిషి బతకడం కష్టం. కాబట్టి రెండు కూడా మంచిగా కాపాడుకొని మీరందరూ సమాజంలో మరి అదేవిధంగా మీ నిజ జీవితంలో బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం. మీరు కాంట్రిబ్యూట్ చేస్తున్నందుకు మీరు be feel proud to be a contributor to the nation.
So wealth లేదనే వెల్త్ లేకుండా ఆ గల్తీని ఎక్స్చేంజ్ చేయొద్దని చెప్పేసి సార్.
ఈరోజే మన బాధ్యతలు తీసుకున్నటువంటి అధ్యక్షుడు లయన్ లింబాద్రి గారు, మరియు చీఫ్ ఈనాటి ముఖ్య అతిథి లయన్ డాక్టర్ నాగరాజు గారు, చార్టర్డ్ అకౌంటెంట్ డాక్టర్ సన్మాన గ్రహీతలు, తర్వాత సిఐ యాదగిరి గారు, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సత్యనారాయణ సార్ చెప్పిండు ఏమంటే అదేదో సమాజానికి
పెట్టేసి అప్పుడు ఆ రోజు పెట్టిన నేను సమాజానికి స్వర్గానికి మిడిల్ డాక్టర్ను అట్లా ఆలోచన చేసుకుంటూ పోతే మంచిగా ఉంటుంది బాబు అని పెట్టిన. అంటే వాడు చూసిండో చూడలేదో తెలియదు నాకు కానీ. సో అట్లా కాదు, సాధారణంగా ఇప్పుడు మనం సమాజంలో డాక్టర్స్ వృత్తి ఎంత గొప్పదో మనందరికీ తెలుసు. ఈరోజు మీకు నిజానికి చెప్పాలంటే నేను ఇలా చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. కర్ప రవీందర్ నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ సీనియర్ డాక్టర్స్ డేలాండ్ స్వామి కానీ, సత్యనారాయణ స్వామి కానీ, మా కృష్ణమూర్తి అన్న
సార్ నన్ను ఇక్కడ నిన్న రోడ్డు మీద దొరకబట్టి.
అందరం ఇక్కడ కలవడం అంటే నాకు పరిచయం ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నా. ఇక్కడ ఇంకా సీనియర్స్ ఉన్నారు కానీ నాకు మన అందరం కలవడం చాలా సంతోషం అనిపిస్తుంది. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పిన దానికి కూడా ఇప్పుడు నాకు మా ఎప్పుడో నా కొడుకు చిన్నగా ఉండగా సత్యనారాయణ సాబ్ డాక్టర్కి పోయినాం, అది వేరే ఇష్యూ అనుకోండి. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే జనరేషన్ చేంజ్ అయినా కొద్దీ ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను డేలాండ్ స్వామికో లేకుంటే మా రవీందర్ రెడ్డి వీళ్ళకే చెప్పుకుంటాం అంతే. మా సురేష్ కుమార్, వెంకటరమణ వీళ్ళకి ఫోన్ చేసి అడుగుతాం. సాధారణంగా ఇప్పటిదాకా దవాఖాన పోయింది కూడా తెలియదు, కానీ అవసరం అయితే ఫోన్ చేసి చెప్పినాం. కానీ ఈ మధ్య మా మనవడు వచ్చాడు. సో వాడు ఎంత 1.5 ఇయర్ వాడు, వాడిని కడుపు నొస్తుంది అంటాడు, ఏడుస్తాడు, ఏమని చేస్తుంటే మా డాక్టర్ పాత డాక్టర్ సత్యనారాయణ సాబ్ ఫోన్ చేశాను అనుకోండి. మా కొడుకు ఏం చెప్తాడు, అట్లా కాదు డాడీ నీకు తెలియదే, ఆ కొత్త డాక్టర్స్ వచ్చిండు ఆయన దగ్గరికి పోమంటాడు, ఆయన దగ్గరికి పోతే మనం గుర్తుపట్టాడు. ఇప్పుడు అట్లా అవుతుంది. మరి అందరినీ కూడా ఇక్కడ కలవడానికి అవకాశం కల్పించినటువంటి మన కర్ప రవీందర్ని మరియు డాక్టర్ మదర్హుడ్ వాళ్ళ డాక్టర్స్ ఇద్దరిని కూడా నేను అభినందిస్తూ మరి కృతజ్ఞత తెలియజేస్తున్నాను నేను అందరికీ కూడా. తర్వాత పోతే మన ఈ సంవత్సరం లయనిస్టిక్ కేర్ క్లబ్ ప్రెసిడెంట్ నుంచి మొదలు పెడితే secretary, treasurer, zone chairman, region chairperson, international president కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. అంటే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ 200 దేశాలకు ఒక్కొక్కతనే ఉంటాడు, ఆయన కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మరి ఈ సంవత్సరం ఇందూర్ క్లబ్ చాలా యాక్టివ్ ఉన్నారు ప్రెసిడెంట్ వాళ్ళు. సాధారణంగా ఏమైతే మేమైతే ఎట్లా మన ఇంట్లో ఒక పెద్ద మనిషి ఎట్లుంటాడో వాళ్ళని ఎట్లా పోయి కలుస్తాము, అదేవిధంగా వీళ్ళిద్దరు ముగ్గురు ప్రెసిడెంట్ కూడా ఒక నిజామాబాద్లో ఇప్పుడు ఉన్నట్టు ఉన్న వాళ్ళ నేను పెంట ఇద్దరము సీనియర్ అంటే పాస్ట్ గవర్నర్లలో. అయితే వాళ్ళు మొన్న 2 రోజులు నాకు టైం తీసుకొని వచ్చి కలవడం చాలా సంతోషం అనిపించింది. చాలా వాళ్ళకి బాగా ఉత్సాహం ఉంది. మరి వాళ్ళ తగ్గట్టు మా లక్ష్మణ, తర్వాత కర్ప రవీందర్, మా యాదగిరి సాబ్ వీళ్ళందరూ అడ్వైజ్ తీసుకొని మీరు మీ క్లబ్ను మంచి హై పొజిషన్ తీసుకురండి, మంచి సర్వీస్ చేయండి. ఒక్కసారి ఏమైందంటే ఒక్క ప్రెసిడెంట్ కనుక యాక్టివ్ చేస్తే ఒక 3-4 సంవత్సరాలు క్లబ్కి దోకా ఉండదు, బాగా యాక్టివ్ చేసుకుంటూ పోతుంది. సో మంచి యాక్టివిటీ చేయండి. మళ్ళీ నిజామాబాద్ ఉన్న క్లబ్లను కూడా అన్నింటినీ కలుపుకొని పోయి మంచిగా సర్వీస్ చేస్తారని చెప్పేసి మిమ్మల్ని కూడా అభినందిస్తున్నా. మంచిగా యాక్టివ్గా పనిచేయండి. నాతో కూడా అవసరం పడితే మటుకు సహాయం అందిస్తాను మీకు కూడా నేను. తర్వాత పోతే మరి నాకు ఇక్కడ అవకాశం కల్పించినటువంటి మరి ప్రెసిడెంట్ మెంబర్స్ అందరికీ కూడా, మరియు కర్ప రవీందర్కు, మరి అదేవిధంగా ఈనాటి హానరింగ్ డాక్టర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ చార్టర్డ్ అకౌంట్ డే సందర్భంగా మరి యాదగిరి సాబ్కు, మరి లక్ష్మణ సాబ్ కూడా ఆఫీస్ ఉంది, సిఏ ఆఫీసు, మరి ఆయన కూడా అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Day సందర్భంగా అలాగే చార్టెడ్ అకౌంట్స్ డే సందర్భంగా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మదర్హుడ్ హాస్పిటల్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సీనియర్ డాక్టర్స్ అయినటువంటి డిఎల్ఎన్ స్వామి గారు, హనుమాల సత్యనారాయణ గారు, అలాగే కృష్ణమూర్తి గారు, నా తోటి వైద్యులందరికీ కూడా ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, డాక్టర్స్ అనగానే దేవుళ్ళని. కానీ దేవుళ్ళే కాదు, సహృదయులు, ప్రేమమూర్తులు, అభిమానధనులు, ఇలా రకరకాలుగా చెప్పాలనుకుంటే ఈ సమాజంలో అత్యున్నతమైన స్థాయిని కలిగి ప్రజలందరికీ, పేదవారికి ముఖ్యంగా సేవ చేయాలనేటువంటి గుణం కలిగినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. కానీ వారు నేటి పరిస్థితులలో ప్రైవేటు వైద్య వ్యవస్థలో పనిచేసి వారి అత్యధికంగా ఖర్చు పెట్టి మరి వాళ్ళ యొక్క రాబడులను ఏదైతే ఖర్చు పెట్టిన డబ్బులను తిరిగి పొందడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని దాని మూలంగా ముందుకెళ్తూ ఆ వ్యవస్థ మూలంగా భ్రష్టుపట్టే పరిస్థితులలో వాళ్ళ మూలంగా ఈనాడు ఈ యొక్క వైద్య వ్యవస్థను చాలా దారుణంగా దెబ్బతీస్తున్నందుకు చాలా బాధపడతా ఉన్నాము. కానీ బీసీ రాయ్ లాంటి వాళ్ళు, బిధాన్ చంద్రరాయ్ ఆ జమానాలో వాళ్ళ తండ్రి వైద్యుడైనప్పటికీ తన వైద్య వ్యవస్థలో చదివించినప్పటికీ తను ఇంగ్లాండ్ వెళ్ళి తను ఒక మంచి ఒక విద్యావేత్తగా, ఒక రాజనీతిజ్ఞుడిగా 14 సంవత్సరాలు తిరిగి ఇండియాకు తిరిగి వచ్చిన తర్వాత ఆయన కేవలం రాయల్ సొసైటీ ఆఫ్ ఫిజిషియన్స్ కాకుండా రాయల్ సొసైటీ ఆఫ్ సర్జన్స్గా కూడా కేవలం 2 సంవత్సరాల వ్యవధిలోనే 2 డిగ్రీలను, 2 పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీలను పొంది తర్వాత అక్కడ ట్రీట్మెంట్ చేయడానికి తను ఇష్టపడక ఇంగ్లాండ్లో తన దేశానికి తిరిగి వచ్చి తన పేద ప్రజలకు సేవ చేయాలన్నటువంటి మహోన్నతమైనటువంటి సంకల్ప దీక్షతో ఇక్కడ వచ్చి తన యొక్క పేద ప్రజల కొరకే తన జీవితాన్ని ధారపోసినటువంటి మహనీయుడు శ్రీ బిధాన్ చంద్ర రాయ్. మరి ఆయనను భారత అత్యున్నత పౌర పురస్కారాన్ని భారత ప్రభుత్వము భారతరత్నగా గుర్తించి మరి భారతరత్నను అవార్డుగా ఇచ్చారు. ఇంతవరకు మళ్ళీ తిరిగి ఏ వైద్యుడికి కూడా ఇవ్వలేదు అని అంటే అతిశయోక్తి కాదు. సో ఆయనను నేటి వైద్యులు ఒక ఆదర్శంగా తీసుకొని ఆయన చూపినటువంటి మార్గంలో మనం నడుస్తూ మరి పేద ప్రజలకు ముఖ్యంగా అట్టడుగునున్నటువంటి వారికి వైద్య సేవలు అందించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, దానికి మరి ఈ యొక్క సొసైటీలో ఉన్న ప్రతి ఒక్కరూ ధనవంతులు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు, పేదవారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వైద్యులకు సపోర్టుగా ఉండాలని, వారు చేయాల్సిన బాధ్యతలను పూర్తిగా నిర్వర్తించాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి లయన్స్ క్లబ్ వారికి, మా కరిప రవీందర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.